Andhra రాష్ట్రంలో ఫైర్ బ్రాండ్గా ఫైర్ ఫైర్ బ్రాండ్ అంటేనే రోజా, రోజా అంటేనే ఫైర్ బ్రాండ్. అలాంటి రోజా నగర్లో ఈసారి హ్యాట్రిక్ కొట్టబోతుందో ఒకసారి ప్రచారంలో ఉన్న రోజా రోజాతో మాట్లాడి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, మేడం చెప్పండి, ఫైర్ అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఫైర్ బ్రాండ్గా ఉన్న రోజా ఈసారి నగర్లో హ్యాట్రిక్ కొట్టబోతుంది అనుకోవాలా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇది చేస్తాను అని చెప్తేనే మేమందరం గెలిచిపోయామంటే అది చేసి చూపిస్తే ఎలా ఉంటుంది? సో వన్ సెవెంటీ ఫైవ్కి one seventy five hundred percent కొట్టబోతున్నాం. అలాగే మా ఎంపీ గారు కూడా సెకండ్ టైం ఎంపీగా గెలవబోతున్నారు.
మేడం చెప్పండి, అంటే ప్రతి సంవత్సరం జగన్ పుట్టినరోజుకి ఏదో ఒక అంటే ఒక ఒక ఏదో ఒక మంచి పని చేసే కార్యక్రమంలో మీరు ఒక ఒక ఊరిని దత్తత తీసుకున్నారు, అభివృద్ధి చేశారు. అలానే ఒక పాపను దత్తత తీసుకున్నారు, ఆ పాపను డాక్టరేట్ చేస్తున్నారు, డాక్టర్గా డాక్టర్గా దాని జీవితాన్ని దానికి ఒక మంచి జీవితాన్ని ఇస్తున్నారు. అలానే అంటే జగన్ మీద ప్రేమతో ఎంత చేశారు, మీరు నగరికి ఏం చేశారు ఒకసారి?
నగరికి ఈరోజు మీరు చూస్తే ముప్పై సంవత్సరాలుగా అక్కడున్న ప్రజాప్రతినిధులు చేయనిది ప్రజలు కోరుకున్నది విద్య కానీ, వైద్యం కానీ, అలాగే మున్సిపాలిటీలు అయినాయి వాటికి అసలు ఎటువంటి ఫెసిలిటీస్ లేని వార్డ్స్ ఎన్నో ఉన్నాయి. వాటన్నిటికీ కూడా మౌలిక సదుపాయాలు అందించడమే కాకుండా పార్కులు కానీ, అర్బన్ హెల్త్ సెంటర్లు కానీ, అలాగే ఎలక్ట్రిక్ క్రిమినేషన్ సెంటర్స్, శ్మశానాలు కానీ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీటన్నిటితో పాటు మీరు చూస్తే పాలిటెక్నిక్ కాలేజ్ కట్టించాను, ఐటీఐ కాలేజ్ కట్టించాను. అలాగే నిండ్ర విజయపురంలో అందరూ కూడా తమిళనాడుకు వెళ్ళి చదువుకోవటం వల్ల మొన్న ఈ సచివాలయ వ్యవస్థలో సెలెక్ట్ అయ్యి కూడా వె సర్టిఫికేట్ వెరిఫికేషన్లో జాబ్స్ పోయాయి. అందుకని ఇంటర్మీడియట్ని రెండు చోట్ల కూడా పెట్టించడం జరిగింది.
అంటే మేడం గత గత ఎన్నికల్లో కూడా అంటే మీ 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 నియోజకవర్గంలో ఉన్న మొదలియార్ మొదలియార్ కమ్యూనిటీకి మీరు కొన్ని వరాలు అయితే ఇచ్చారు, అవి ఎంతవరకు పూర్తి చేశారు? ఈసారి వాళ్ళందరూ మిమ్మల్ని ఆదరిస్తారా?
నేనైతే ఏ వరాలు ఇవ్వలేదండి. నేను ఎప్పుడూ చెప్తాను, నేను అది చేస్తా ఇది చేస్తాను చెప్పను. ప్రజలు ఏం కోరుకున్నారు అవి చేసి పెడతాను. ఈరోజు వీవర్స్ కమ్యూనిటీకి కూడా మీరు చూస్తే వాళ్ళందరికీ కూడా యూజర్ ఛార్జెస్ తగ్గించమని అడిగారు. వన్ రూపీ ఉన్నదాన్ని నైంటీ ఫోర్ పైసా తగ్గించి సిక్స్ పైసాకి చేసాం. దానివల్ల చాలా మేజర్ హెల్ప్ వాళ్ళకి అవుతుంది. తర్వాత ఎవ్రీ ఇయర్ కూడా మన స్కూల్ యూనిఫామ్స్ని ఆర్డర్స్ తీసిస్తున్నాను. ఇంకా నేతన్న నేస్తం ఇస్తున్నాం. అలాగే జకార్డ్ మిషన్స్ అప్గ్రేడ్ చేసి ఇవ్వటం జరిగింది. సో ఇలా చెప్పుకుంటూ పోతే వాళ్ళకు కూడా చాలా చేసి పెట్టాం. అన్ని సంక్షేమ పథకాలు అందించాం.
అంటే ఇప్పుడు అంటే మీ మీద మీ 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 అంటే మీ పార్టీలో మీ మీ మీద కొంత కొంతమంది అయితే వ్యతిరేక వర్గం అయితే పనిచేస్తున్నారని కూడా గతంలో రూమర్లు వచ్చినాయి. అయితే సీఎం సీఎం గారి దగ్గర పంచాయతీలో కూడా చెప్పారు. అయితే వీళ్ళందరినీ కలుపుకొని ఈసారి ఎలక్షన్లు మీరు ముందుకు పోతున్నారు.
<laughs> కొంతమంది అయితే వైసీపీలో ఉన్నామంటూనే తెలుగుదేశం పార్టీకి ప్రచారాలు చేస్తున్నారు. మీరు గ్రామాల్లోకి వెళ్తే మీకు ప్రజలే చెప్తారు.
పార్టీ ఆఫీస్లో ఏమో మేము వైఎస్ఆర్సీపీ సైలెంట్గా ఉంటామని చెప్తారు, కానీ ఇక్కడ భాను ప్రకాష్తో తెలుగుదేశం పార్టీకి ప్రచారం చేస్తున్నారు. అవి ఫొటోస్తో సహా మరి సీఎం ఆఫీస్కి పంపించడం జరిగింది. అండ్ కొంతమంది ఇంకా బయటపడలేదు. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల లాభపడిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల గౌరవం పొందిన వాళ్ళు పదవులతో వాళ్ళు ఖచ్చితంగా జగనన్నకి చేయాల్సిన బాధ్యత ఉంది. అలా చేయని పక్షంలో అది వెన్నుపోటు రాజకీయమే అవుతుంది.
అంటే మేడం మీరు అంటే మీరు మీ మీ వెహికల్స్ మీద కూడా కొంత ఒక ప్రచారం అయితే జరిగింది. తొమ్మిది వెహికల్స్ కొన్నారు, అవి కొన్నారు, ఇవి కొన్నారని. అంటే అసలు దాన్ని అసలు ఎందుకు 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 వచ్చింది ఆ వెహికల్స్? అంటే జనరల్గా కూడా కొంతమంది మేడం గారు ఏదో హెల్త్ క్యాంపెయిన్స్ కోసం వెహికల్స్ కొన్నారు, అయ్యేనా లేకపోతే అసలు నిజంగా మీరు లగ్జరీ కార్సే కొన్నారా?
నా కారు ఇక్కడే ఉంది కదండి, నేను తిరిగే కారు. మా ప్రజలందరికీ తెలుసు నగరిలో మాకు రెండు క్యాంటీన్ వెహికల్స్ ఉంటాయి చిన్న చిన్నవి. ఎందుకంటే బుధవారం బుధవారం మహిళలకి, ప్రెగ్నెంట్ లేడీస్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మరి మంచి భోజనం పెడతాను విత్ ఎగ్, అరటిపండు చిక్కీతో కూడా. సో అవి రెండు వెహికల్స్. నేను తిరిగే వెహికల్ ఒకటి, మా ఆయన తిరిగేది ఒకటి, మా పిల్లలు స్కూల్కి వెళ్ళే వెహికల్ ఒకటి, తర్వాత మా ప్రచారం. అదే కాస్ట్లీ అంటున్నారు. మరి ప్రజలకైతే తెలుసు, రోజు నన్ను చూస్తున్నారు ఇక్కడ పదమూడు సంవత్సరాలుగా నగిరిలో. కాబట్టి ఈ ప్రతిపక్షాలకి ఎంత కడుపు మంట ఉంది, రోజా మేడం అన్నీ కూడా నిజాలు నిర్భయంగా మాట్లాడుతుంది కాబట్టి ఆమె ఒక్కదాన్నే టార్గెట్ చేస్తున్నారు. ఇంతమంది ఎమ్మెల్యేలు ఉంటే ఎందుకు ఆమెనే టార్గెట్ చేస్తున్నారు అనేది ప్రజలకు ఇప్పటికే చాలాసార్లు అర్థమైపోయింది.
అయితే రోజా గారు మనతో చెప్తున్నారు, ఈసారి తప్పకుండా హ్యాట్రిక్ హ్యాట్రిక్ సాధించి తన విజయాన్ని అయితే నమోదు చేస్తానని తెలియజేస్తున్నారు. నగర్ నుంచి నగర్ నుంచి రఘు.